Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga వీరిద్దరి కాంబోలో స్పిరిట్ అనే మూవీని అనౌన్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా ఈ పాటికే సెట్స్ పైకి రావాలి, కానీ ఇంతవరకు పట్టాలెక్కలేదు. అయితే సందీప్ Prabhas కి కొన్ని కండిషన్స్ పెట్టారని, ఇప్పుడున్న పరిస్థితుల్లో Prabhas స్పిరిట్లో జాయిన్ కాలేడని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. అంతేకాకుండా Prabhas, Sandeep Reddy Vanga ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ వచ్చాయని సోషల్ మీడియాలో వార్తలు షికారు చేస్తున్నాయి. ప్రచారంలో ఉన్న ఈ వార్తలపై ఇప్పుడు క్లారిటీ ఇచ్చారు స్పిరిట్ ప్రొడ్యూసర్. ఇంతకీ ఏం చెప్పారు? యానిమల్ అనే బ్లాక్ బస్టర్ తర్వాత Prabhas తో సందీప్ రెడ్డి సినిమా అనగానే ఓ రేంజ్లో అంచనాలు ఏర్పడ్డాయి. ఎప్పుడెప్పుడు ఈ సినిమా అప్డేట్స్ వస్తాయా అని డార్లింగ్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మూవీ గురించి రోజుకో వార్త ప్రచారంలోకి వస్తుంది, కానీ అఫీషియల్గా అప్డేట్ మాత్రం రావడం లేదు. ఇటీవల స్పిరిట్ ఆగిపోయిందని, ముందుగా సందీప్ యానిమల్ పార్క్ స్టార్ట్ చేసి ఆ తర్వాత స్పిరిట్ సినిమా చేస్తాడు అంటూ ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. దీంతో స్పిరిట్ వెనుక ఏం జరుగుతుంది, ఎప్పుడు పట్టాలెక్కనున్నది అనేది ఆసక్తిగా మారింది. ప్రచారంలో ఉన్న వార్తపై ఇప్పుడు ప్రొడ్యూసర్ భూషణ్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ విషయం ఏంటంటే 2-3 నెలల్లో స్పిరిట్ సెట్స్ పైకి వస్తుందని, ముందుగా స్పిరిట్ స్టార్ట్ చేసిన తర్వాతే సందీప్ రెడ్డి యానిమల్ పార్క్ మూవీని స్టార్ట్ చేస్తారని చెప్పారు. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు. మరో విషయం ఏంటంటే హీరోయిన్ గా దీపికా పదుకొనే దాదాపు లాకైనట్టుగా తెలుస్తుంది. ఇంతకు ముందు మృణాల్ ఠాకూర్ అనుకున్నారు, కానీ తర్వాత ఎందుకో నిర్ణయం మార్చుకున్నారట. నిజానికి కల్కి నిర్మాణంలో ఉండగానే సందీప్ దీపికాను కలిసి స్పిరిట్ లైన్ చెప్పాడట. కానీ అప్పుడు గర్భవతిగా ఉండడంతో డేట్లు ఇవ్వలేను అనే పరిస్థితి రావచ్చని భావించి ఇష్టం లేకపోయినా దీపిక నో చెప్పిందట. ఇప్పుడు ఓకే చెప్పిందని సమాచారం.